అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఎంట్రన్స్లో అయితే ఉన్నామండి. ఇల్లు అయితే బయటికి లుక్ ఈ విధంగా ఉందండి. లోపలికి అయితే వెళ్దామండి. టోటల్గా 5 రూమ్స్ ఉన్నాయండి, అన్నీ చూపిస్తానండి. వచ్చి డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. రూమ్లోకి అయితే వెళ్దామండి. ఈ రూమ్ వచ్చేసి హాల్ పర్పస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు పాత పెంకటిల్లు అండి, లో బడ్జెట్లో వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. టోటల్ రూమ్లో లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. మనమైతే ఇంకో రూమ్లోకి వెళ్దామండి. ఇప్పుడు అది ఎలా ఉందని చూపిస్తాను మీకు. ఇది మనకు ఇంకో బెడ్రూమ్లో అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడైతే మనకు బెడ్రూమ్ పర్పస్ అయితే ఇవ్వడం జరిగిందండి రూమ్. టోటల్ ఈ రూమ్లో కూడా సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ సామాన్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. మన పెంకలు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇంకో రూమ్ చూపిస్తానండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ మనకైతే లో బడ్జెట్లో వస్తుందండి. 25,50,000కు వస్తుందండి ఇల్లు అయితే. ఇది ఇంకో రూమ్ అండి, మూడో రూము. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. రిజిస్ట్రేషన్ అండి, 80% లోన్ వస్తుందండి. మీరు ఏ బ్యాంక్లో అయినా ట్రై చేసుకోవచ్చు అండి, చూసుకోవచ్చండి. 169 గజాల్లో ఉందండి ఇల్లు అయితే. మనమైతే మన పార్కింగ్ అయితే వెళ్దామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకైతే డోర్ ఇవ్వడం జరిగిందండి. డోర్ అయితే రావడం జరుగుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లుకి వచ్చేసి మండలం వాటర్ అయితే ఉందండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. మనకి ఇక్కడనే వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి మీరైతే. మనకు ఒక 3 కార్స్ అయితే పడతాయండి ఇందులో. వరంగల్ హైవేకు 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. School, bus stop, college, market, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్లో. రైల్వే స్టేషన్ జస్ట్ 20 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి, చూసుకోవచ్చండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. నాకు ఈ ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. మనమైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. కిచెన్ అయితే రావడం జరిగిందండి. టోటల్ సామాన్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందండి, అది కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. లోపలికి వెళ్దామండి ఇప్పుడు బెడ్రూమ్లోకి. ఇది బెడ్రూమ్ ఏరియా అండి, చూసుకోవచ్చు. పాత ఇల్లైనా స్ట్రాంగ్ ఉందండి, అంటే చాలా గట్టిగా ఉంది, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుందండి మన దగ్గర అయితే. ఇల్లు వస్తే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, బీబీ నగర్లో ఉందండి. Near by AIIMS hospital, near by Warangal highway అండి. ఈ ఇల్లు నచ్చితే మాత్రం మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుందండి.